అనగనగా ఒక నగరంలో లక్ష్మీపతి అనే ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక సంకల్పం ఉండేది. వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక అందమైన భవనం ఉండేది. ఎవరిది ఆ ఇల్లు అని అడిగితే ఎవరో కోటీశ్వరుడి ఇల్లు అని సమాధానం వచ్చేది. అందుకే అతను అనుకున్నాడు, ఎన్నటికైనా ఈ నగరంలోని కోటీశ్వరుల జాబితాలో నేను ఒకటిగా చేరాలి అని. దానికోసం యవ్వనం నుండే కష్టపడ్డాడు. రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. యాభై ఏళ్ల లోపే కొన్ని వేల కోట్లు సంపాదించి కోటీశ్వరుడయ్యాడు. ఒకప్పుడు తాను చూసిన అందమైన భవనాలు లాంటివి రెండు మూడు కట్టించుకున్నాడు. అయినా తృప్తి కలగలేదు. ఇప్పుడున్న ఇల్లు కాకుండా నగరం మధ్యలో తన హోదాకు చాటేలా, తన ప్రత్యేకతను తెలిసేలా ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టించుకోవాలనుకున్నాడు. దానికోసం మరింత కష్టపడ్డాడు. చివరికి అనుకున్నది సాధించాడు. లక్ష్మీపతి నగరంలో నడి ఒడ్డున విశాలమైన స్థలంలో అన్ని సౌకర్యాలు కలిగిన అందమైన అద్భుత భవనాన్ని కట్టించాడు. గృహప్రవేశం రోజున నగరంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించాడు. ఆ ఇంటిని చూసి ఔరా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. శభాష్ అంటూ లక్ష్మీపతిని అభినందించారు. అతిథులందరూ వెళ్ళిపోయాక కంటి నిండా నిద్రపోవాలనుకున్నాడు. నెమ్మదిగా కళ్ళు మూత పడుతుండగా నేను వెళ్ళిపోతున్నాను అని చెవులో ఎవరో గుసగుసలాడుతున్నట్టు అనిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఏమీ కనబడటం లేదు. అంతా చీకటిగా. లక్ష్మీపతి, ఎవరది? కానీ ఆ గొంతు తనకే వినిపిస్తుంది. ఆత్మ, నేను నీ ఆత్మని, నీ శరీరం నుంచి వెళ్ళిపోతున్నా అని అంటుంది. లక్ష్మీపతి, అదేంటి, నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా అని కంగారుగా అన్నాడు. ఆత్మ, అవును అంటుంది. లక్ష్మీపతి, వద్దు, వెళ్ళకు. నీకోసం ఇంత డబ్బు సంపాదించి పెట్టానో చూడు, ఇంద్రభవనం లాంటి ఇల్లు కూడా కట్టించాను. ఇవన్నీ నీకోసమే కదా, నిన్ను సుఖం పెట్టడానికే కదా, నీ తృప్తి కోసమే కదా. ఉండు, నా శరీరంలోనే ఉండు, ఇవన్నీ అనుభవించు. ఆత్మ, అనుభవించాలా? ఎలా? నీ శరీరాన్ని డయాబెటీస్ కాబట్టి తీపి పదార్థాలు తినలేను. నీ శరీరానికి బీపీ సమస్య ఉంది కాబట్టి కారం మీద మమకారం చంపుకున్నాను. ఇక గ్యాసు, అల్సరు ఉన్నాయి కదా, ఇష్టమైనది ఏది తినలేను. ఎందుకంటే నీ శరీరం దాన్ని స్వీకరించలేదు కాబట్టి. నీ శరీరం మొత్తం కళ్ళు నుండి కాళ్ళ వరకు రోగాల పుట్ట. అడుగు తీసి అడుగు వేయటానికి నువ్వు ఎంత ఆయాసపడుతున్నావో మనిద్దరికే తెలుసు. నువ్వు చెప్పు, నీ శరీరంలో ఎలా ఉండగలను? నువ్వు కట్టించుకున్న ఈ అందమైన ఇంద్రభవనంతో నాకేం సంబంధం? నేను ఉండేది నీ శరీరంలో, అంటే అదే నా అసలైన ఇల్లు కదా. నాకు నీ శరీరంలో రక్షణ లేదు, సుఖం లేదు. అన్నిటికన్నా నీకు ముందుగా వచ్చిన పెద్ద జబ్బు డబ్బు జబ్బు. నీకు అది వచ్చిన నాటి నుండి నన్ను అస్సలు నిద్రపోనిచ్చావా? నేనుండే ఈ శరీరం కనీసం ఒక్కసారైనా విశ్రాంతి తీసుకొనిచ్చావా? ప్రతి క్షణం ఇంకొకరితో పోటీ పడి నాలో అసూయ నింపావు. ఇంకొకడిని అణగదొక్కడానికి నాలో కుట్రలు చేయించావు.
ఎన్నిసార్లు నన్ను పగ ద్వేషంతో రగిలిపోయేలా, ఈర్ష్యతో కుళ్ళిపోయేలా చేశావో గుర్తు తెచ్చుకో. రోగాలు చుట్టుముడుతున్నా ఎన్నడైనా కనీసం పట్టించుకున్నావా? ఇక నేను ఉండలేను, నేను వెళ్ళిపోతున్నా. ప్రతి మనిషికి రేపటి గురించి ఆందోళన ఎక్కువైంది. దాంతో ఈరోజు ఈ క్షణం అనుభవించడం, ఆనందించడం మర్చిపోతున్నాడు. దేవుడిచ్చిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని మర్చి మనిషి సృష్టించిన డబ్బునే భాగ్యంగా కోరుకుంటున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మన అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి. అంతేగాని మనం పోయిన తర్వాత లేని జీవితం గురించి కష్టపడడంలో అర్థం ఏముంటుంది? మీకు యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. జై శ్రీరామ్.